అలాగే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సినటువంటి 4 రాశులలో రెండవ రాశి వృశ్చిక రాశి. దానికి కారణం ఏంటంటే వృశ్చిక రాశి నుంచి చూసుకున్నప్పుడు గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి నాలుగో రాశి అవుతుంది. వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. గ్రహణం ఏర్పడే కుంభరాశి వృశ్చిక రాశి వాళ్ళకి నాలుగో రాశి అవుతుంది. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి నాలుగో స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. ఇది మంచిది కాదు. నాలుగో స్థానంలో గ్రహణం ఏర్పడినప్పుడు దీన్ని అర్ధాష్టమ దోషము అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి నాలుగో స్థానంలో ఏర్పడే గ్రహణం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకు 6 నెలల పాటు ఏం జరుగుతుందంటే, వృశ్చిక రాశి విద్యార్థులు ఎవరైనా సరే ఎంత కష్టపడి చదివినా కష్టానికి తగిన ప్రతిఫలం తక్కువగా వస్తూ ఉంటుంది. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించలేకపోతారు. అలాగే నాలుగో స్థానంలో ఏర్పడే గ్రహణం వల్ల తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులకు కూడా ఇబ్బందులు ఉంటాయి. తల్లికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఏర్పడే సూచనలు కూడా వృశ్చిక రాశి వాళ్లకు ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఇష్టదైవాన్ని మనస్సులో స్మరించుకుంటూ, ఇష్టదైవానికి పూజలు చేసుకుంటూ జాగ్రత్తగా ప్రతి విషయంలో నిర్ణయం తీసుకోవాలి.